ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త పవన్ కళ్యాణ్ అరెస్ట్ కేసు పెట్టిన బడా నేత అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే తిరుపతి లడ్డు విషయంలో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వంద కోట్ల మంది హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడారని, అతనిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ప్రజాశాంతి పార్టీ వ్యవస్థాపకుడు డాక్టర్ కేఏ పాల్ సోమవారం పంజాగుట్ట పోలీసులకు ఫిర్యాదు చేశారు. అనంతరం పాల్ మాట్లాడుతూ లక్ష లడ్డూలు కల్తీ చేసి అయోధ్యకు పంపించారని అబద్ధపు మాటలు మాట్లాడారని, లడ్డూపై విచారణ జరిగిందే జూన్లో కాగా అయోధ్య ప్రారంభోత్సవం జనవరిలో జరిగిందని, కల్తీ ఎలా సాధ్యమైందని ప్రశ్నించారు. సో ఈ విధంగా అయితే ప్రశ్నించారు. పద్నాలుగు సెక్షన్ల కింద ఫిర్యాదు చేశానని, ఆర్టికల్ ఎనిమిది ప్రకారం ఆయన్ను వెంటనే ఉప ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించాలని లేదా ఆయన స్వచ్ఛందంగా రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. పవన్ కళ్యాణ్కు ఎవరు స్క్రిప్ట్ ఇస్తే అది సినిమాలో మాదిరిగా చదువుతున్నారని గతంలో చెప్పి గతంలోనే చెప్పినా వినిపించుకోలేదన్నారు. ఏపీ స్పీకర్, గవర్నర్, దేశ ప్రధాని, కేంద్ర హోంమంత్రి, చీఫ్ జస్టిస్, సిబిఐ అతనిపై విచారణ చేయాలని, వెంటనే పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి పదవి రాజీనామా చేయాలని ఫిర్యాదులో పేర్కొన్నట్టు తెలిపారు.